కృష్ణ కన్యాకి యమునాక్ వాలా తారా ఉంచా ఉంచా మందిర జో మందిర ని గోఖే రే మోరు కలా మే వే జో వేణునా నా నా రే

జో కో కా సజాయే వసణగారజో ఝాజర నా ఝమకే మూరు లో రూడి శరద పూనని రాత జో చంద్రమానాజే మూరు లో మారో ఏవర మాడే రాస జటే కాఠే వాలు రె రాటూక వాలా వైష్ణవ దర్శనో దర్శనయా పుణ్యమా రా ఎమునా జీనా కఠే గోకు కాళింద్రీ కూరు లో